పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి శ్రీ తన్నీరు హరీష్ రావు ఈ నెల తొమ్మిదిన సంగారెడ్డి పట్టణంలో పర్యటించనున్నారు అని సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ తెలిపారు సాయంత్రం ఐదు గంటలకు సంగారెడ్డిలోని ఐబీ సెంటర్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు అక్కడి నుంచి మదీనా చౌరస్తా అక్కడి నుంచి ఫౌజీ చౌరస్తా నాల్సాబ్ గడ్డ వరకు రోడ్ షోలో పాల్గొంటారు సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ తెలిపారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి శ్రీ పి వెంకట్రామిరెడ్డి గారు బీఆర్ఎస్ ముఖ్య నాయకులు పాల్గొంటారు ఈ రోడ్ షోలలో ప్రజలు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనాలని విజ్ఞప్తి పరిధిలో ఉన్నటువంటి కాంగ్రెస్ బీజేపీ కుయిత్తులతో కుట్ర పన్నీ బిఆర్ఎస్ను ఓడించాలన్న ఓ దుర్మార్గ పాలచనతో ప్రజలని తప్పుదో వడ్డిస్తూ ముస్లిం మైనార్టీను అదే రకంగా క్రిస్టియన్ ఓట్లు ఏకపక్షంగా మరి కాంగ్రెస్కు ఏపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తద్వారా బీజేపీకి హిందూ ఓట్లు డైవర్ట్ కావాలి అని చెప్పి వాళ్ళ ఆలోచన మరి ఈరోజు విఘ్నులు అన్ని రకాలుగా తెలిసిన వాళ్ళు ఎందుకంటే ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల కేసీఆర్ పాలన అందరికీ అర్థం పడినట్టుగా అందరూ కూడా ఈరోజు అర్థం చేసుకున్నారు దేశంలోనే ఒక సెక్యులర్ భావాలు కలిగినటువంటి ముఖ్యమంత్రి అని పేరు తెచ్చుకున్నాడు మరి సంగారెడ్డి నియోజకవర్గం మీద కూడా ఆయన పూర్తి శ్రద్ధతో మరి ఎన్ని నిధులు ఇచ్చిందో మీ కళ్ళ ఉన్నాయి మీకే బాగా తెలుసు హరిశన్న కూడా ఈ నియోజకవర్గాన్ని నేను ఓడిపోయితే కూడా దత్తత తీసుకొని అన్ని రకాలుగా అందుబాటులో ఉండి మరి ఈరోజు వాళ్ళకి అన్ని రకాలుగా ఉండి ఈరోజు సంగారెడ్డిని అన్ని రకాల అద్భుతంగా అభివృద్ధిలో పూర్తిగా సహకరించు నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా ఈరోజు కుట్రలు కుతంత్రాలు ఎన్ని పనినా ఈరోజు వాటిని తిప్పి తిప్పికొట్టాలి అని నేను కోరుతున్నాను ఈరోజు విజ్ఞులు విజ్ఞానవంతులైన మీకు నేను శిరస్సు వంచి నమస్కారాన్ని తెలియజేస్తూ ఎక్కడ కూడా ఈరోజు కాంగ్రెస్ గెలవ గెలవటం అనేది అసాధ్యం ఈరోజు గెలవదని ఈరోజు మా వీక్ అండ్ ఎట్కు వాళ్ళు కావాలని ఎక్చన్ ఇది గుర్తిరగాలని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తాను